హిందూ బంధువులరా, నెల్లూరు నగరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమత్ జయంతి సందర్భంగా ద్విచక్ర వాహన ర్యాలీ నెల్లూరు నగరంలో జరుగుతుంది. రేపు ప పదమూడవ తారీఖు ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకి ఏసీ స్టేడియం దగ్గర నుంచి స్టోన్హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ హై స్కూల్ దాకా అంగరంగ వైభవంగా నెల్లూరు నగరంలో హిందుత్వ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా హిందువులందరూ బంధువులు, హిందువులందరూ ఒకే తాటిపై నడుస్తూ ఉన్నారు. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా మనమంతా హిందువులం, మనమంతా బంధువులం చాటి చెప్తూ మనమందరం కూడా నెల్లూరు జిల్లాల నుంచి, నలుమూలల గ్రామ గ్రామాల నుంచి, నగర నగరాల నుంచి ఇక్కడికి చేరి ద్విచక్ర వాహనాలతో మనం ర్యాలీ శోభాయాత్ర నిర్వహిస్తాం. అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై హిందుత్వ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్న అన్ని వార్డుల నుంచి, నెల్లూరు చుట్టుప్రక్కల ఉన్న అన్ని మండల కేంద్రాల నుంచి, చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వేలాదిగా మన శక్తి ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే రెట్టింపు వాహనాలతో మనం నెల్లూరు నగరంలో శోభాయాత్ర నిర్వహించి హిందుత్వ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మీ మెంటా రామ్మోహన్ రావు.